హాయ్ ఫ్రెండ్స్, డ్రెస్ ఎలా ఉంది? బాగుంది కదా? నేనైతే ఈ డ్రెస్ సెర్చ్ చేసి మరీ తీసుకున్నానండి. నేనైతే బెంగళూరు వెళ్ళినప్పుడు మా చెల్లి మేమందరం కలిసి మల్లప్పకొండ టెంపుల్కి వెళ్ళాం. అక్కడైతే మా చెల్లి ఈ డ్రెస్ వేసుకొచ్చింది. నాకైతే చాలా నచ్చి చూసి మీషోలో సెర్చ్ చేసి మరీ డ్రెస్ తీసుకున్నాను. ఈ డ్రెస్ అయితే నాకు 479 పడింది అనమాట. డ్రెస్ క్వాలిటీ పరంగా అయితే బెస్ట్ అని చెప్పాలి. ఎందుకంటే నాకైతే డ్రెస్ వాష్ చేసినప్పుడు కలర్ కూడా పోలేదు, క్వాలిటీ అంత బాగానే ఉంది. దుప్పట్టా వచ్చేసి అంత క్వాలిటీ అనిపించలేదన్నమాట. బ్యాంగిల్స్కి వాటికైతే పట్టుకుంటుంది. అదొక్కటే నాకు నచ్చలేదండి. డ్రెస్ లోపల లైనింగ్ కూడా లేదు. చున్నీ పరంగా అయితే నాకు అస్సలు నచ్చలేదన్నమాట. డ్రెస్ క్వాలిటీ పరంగా అయితే అంత బాగానే ఉంది. ఆ ప్రైస్కి బెటరే అనిపించింది అనమాట. నేను ఈ డ్రెస్ కొన్నాక మా జ్యూస్ అయితే చూసి నచ్చి నా దగ్గర నుంచి లింక్ పెట్టించుకొని మరీ తను కొనిందనమాట.
I'm all about but it sounds like you're envisioning an instrumental piece that truly captures her calm,
same dress ఉన్న వాళ్ళు like వేసుకోండి. మీ sisters కూడా ఇంతేనా, ఒకరిని చూసి ఒకరు same dress తీసుకుంటారా? అలా అనుకున్న వాళ్ళు మా వీడియో కింద కామెంట్ చేయండి.
beachy ambience.
మా ఛానల్ని Subscribe చేయండి. Thank you so much.
Since this one's not about lyrics, I'd suggest.